రేపే ఏప్రిల్ పంతొమ్మిది ఏకాదశి మేష రాశి వారికి కోట్లు గడించే రాజయోగం, ఊహించని అదృష్టం మీ సొంతం. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. మేషరాశి వారికి కోట్లు గడించే రాజయోగం ప్రారంభం కాబోతుంది. ఇప్పటి నుండి కూడా మేషరాశి వారి జీవితంలో ఊహించని ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరి నుండి కూడా మేషరాశి వారు ఈ సమయంలో విముక్తి పొందుతారు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో తరచూ శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వ్యాపారస్తులకి నూతన పెట్టుబడులకి కానీ లేదా నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ సమయం చాలా అనుకూలంగా ఉంది. అటువంటి ప్రయత్నాలు ఏవైనా ప్రారంభించాలన్న ఉద్దేశం కనుక ఉన్నట్లయితే ఈ సమయంలో ప్రారంభించుకుంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో అభివృద్ధి కూడా బాగా ఎక్కువగా కనిపిస్తుంది. ప్రతి రంగంలో సక్సెస్ రేట్ అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు నూతనంగా వ్యాపార రంగాల్లోకి ప్రవేశించాలనుకుంటున్నారో అటువంటి వారు ఒంటరిగా కాకుండా పార్ట్నర్ల ద్వారా ప్రవేశించుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. వీరికి పార్ట్నర్షిప్ వ్యాపారాలు అనేవి బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల పరంగా మాత్రం మేషరాశి వారు కోర్టు సంబంధిత వివాదాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏవైతే చిన్న చిన్న సమస్యలను అశ్రద్ధ చేసి ఉంటారో అవే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కోర్టు సంబంధిత వివాదాలుగా తయారయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కోర్టు వ్యవహారాల పట్ల కనుక మీరు జాగ్రత్తగా లేనట్లయితే మొత్తం పరిస్థితులు తల్లకిందులయ్యే అవకాశం కనిపిస్తుంది. పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ కానీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాని అంతటినీ కూడా విజయవంతంగా దిగుమతి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఈ సమయంలో ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగపరంగా మేష రాశి వారికి ఈ సమయంలో ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. మీరంటే పై స్థాయి అధికారులకు ఒక ప్రత్యేక అభిమానం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే నూతన ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. అంతేకాని చిన్న ఉద్యోగం అని అర్హతకు తగినది కాదని వదులుకున్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో మేషరాశి వారికి సమయం బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. చెరువులకు సంబంధించి ఎంతో కాలంగా మీరు పొందుతున్నటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో వాటంతటినీ తీసుకొని వచ్చి ఈ సమయంలో ఉత్తమమైన మార్గాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం ద్వారా ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఇక ఈ మేషరాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం మేషరాశి వారికి ఈ సమయంలో ఖచ్చితంగా నూటికి నూరు శాతం అనుకున్న ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీకు గురుబలం అనేది చాలా అనుకూలంగా ఉంది. గురుబలం ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ విద్యకు కానీ డబ్బుకు కానీ ఎటువంటి లోటు ఉండదు. విద్యార్థులు ముందుగా ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా పనులు చేసుకోవడం వల్ల చాలా వరకు ఒత్తిడి ఏది ఉండదని చెప్పుకోవచ్చు. అలానే విద్యకు సంబంధించి మీరు అనుకున్న టార్గెట్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా సకాలంలోనే పూర్తి చేయడం జరుగుతుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో తోబుట్టువులతో కలిసి వ్యాపారాలు ప్రారంభించే అవకాశం కనిపిస్తుంది. అలానే తోబుట్టువుల మధ్య ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ప్రశాంత వాతావరణం అనేది ఉంటుంది. మేషరాశి వారికి ఈ సమయంలో అనుకున్న పనులన్నీ కూడా సకాలంలోనే పూర్తవుతాయి. ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా కూడా ఈ మాసం అంతా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి విముక్తి పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే మానసికంగా కూడా ఎంతో ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతూ ఉంటారు. విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొనడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. మేషరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావలసిన స్త్రీ పురుషులు ఉన్నారో తొందరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. వివాహాలు ఆలస్యమైన వారు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసుకోవడం ద్వారా అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మేష రాశి వారికి ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ సమయంలో పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా మిమ్మల్ని ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి రాజకీయ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి ఈ సమయంలో విముక్తి పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. రాజకీయ పరంగా మీకు దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి స్థిరాస్తుల కొనుగోలు విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. బ్రోకర్ల ద్వారా మోసాలు ఎక్కువగా జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో వీలైనంత వరకు కూడా స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. మేషరాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్ట్దారులకు మాత్రం ఈ సమయం బాగా కలిసొస్తుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వ కాంట్రాక్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో భాగస్వామ్యం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఆశించిన రీతిలో అభివృద్ధి ఉంటుంది. మేషరాశి వారికి నవగ్రహ ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ మరింత అనుకూల ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.